రే, మీనాక్షి ఫోన్ ఏమైనా చేసిందా?
లేదురా, నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్గానే రాసావా?
కరెక్ట్గానే రాశాను రా. ఒకవేళ ట్రైన్లో బయలుదేరిందంటావా?
స్టేషన్ కిట్ కూడా మన వాళ్ళు రెడీగా ఉన్నారు. అసలు అమ్మాయి వస్తుందంటావా?
మగాడివి నువ్వే పేరెంట్స్ భయపడి వస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా?
లేదురా, నాకు నమ్మకం ఉందిరా.
మనలో మనకి టెన్షన్ ఎందుకురా? ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా.
అమ్మో, ఇంకేమైనా ఉందా? వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఎత్తాడనుకో మన పని.
ఏరా పెళ్లి కొడక, మనిద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా?
4 ఏళ్ళు.
4 ఏళ్ళు. ఈ 4 ఏళ్ళు నువ్వు మీనాక్షికే కాదు, నాకు కూడా క్లాస్మేట్వేగా. ఈ 4 ఏళ్ళు మనందరం కలిసేగా తిరిగాం. నేను నీ ఫ్రెండేగా. ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా?
మీనాక్షిని లేచొచ్చేయమంటావురా?
నాయనా, మినిస్టర్ వస్తున్నారు, కొంచెం వచ్చిపోరాదు?
మీ మామ బెంచికారు పంపిండు, నీకు పెళ్లి బహుమానమంట. పిల్లని చూడాలే, నేనంతా బంగారమే, నువ్వు తాకరికి కూడా జాగలేదు. నీ స్నేహితుడల్లో ఉన్నాడే, గెస్ట్ హౌస్ పొమ్మని రాదా?
ఒక పక్కన పెళ్లికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ని లేచొచ్చేయమంటావరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం.
ఈ చాటుమాటు వ్యవహారాలు వద్దనేది. నిజాయితీ గల్లడవైతే ధైర్యంగా చెప్పు, ఏంటి నీ ఉద్దేశం?
యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు?
ఎవరు?
ఎవరు నువ్వు?
నమస్కారం అండి,
వణకం.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మీ వాడు మా సిస్టర్ రాసిన ఉత్తరం. నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు, లేచొచ్చేయమంటమే తప్పు. నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు. మేమంటే అంత గౌరవం తనకి. అలాగే తనన్న తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం. తను కూడా నిన్ను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నామో నీ మాటకి మీ వాళ్ళు గౌరవిస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
అయ్యా, నామ కొంచెం అట్టెలు మాట్లాడదామా?
క్షమించండి, చాటుమాటు వ్యవహారాలు నాకు నచ్చవు. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. మనందరి పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను. లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరనుకుంటాను. ఉదయ్, ఇందులో ఎటువంటి బలవంతం లేదు. నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు. అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే, లేకపోతే లేదు. మీ వాడి నిర్ణయం మంచో చెడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది. అమ్మా, నానా,
ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి. నా పేరు ఆనందరావు. మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈవిడ నా భార్య కమల. అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది. ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం. అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం. అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి. అఫ్కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చేమో, కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది.
ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం, మా పిల్ల బంగారం. మీ బిడ్డ మీకెంత అపురూపమో మా బిడ్డ మాకంతే. అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం.
అందుకే రండి, అటు పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
వాంగ వాంగ,
ఇంకేం మాట్లాడినా అంతా మా అబ్బాయి చూసుకుంటాడు. మీరు రండి.
எல்லா ఏర్పాటు కూడా வந்திருக்கான். ఆ తంబి, చాలా పద్ధతిగా మాట్లాడావు. పెద్దోడిని చెప్తున్నా, కొంచెం అట్టెలు మాట్లాడదాం. వాంగ తంబి.
1000 కోట్లకు పైగా ఆస్తున్న సంబంధం ఇంకా మాదంటావా? దేశమంతా పరపతి గల కుటుంబమాయే. పిల్లకాయలేదో ఆశపడుతున్నారని చెప్పి జరిపించడానికి ఇదేమన్నా బొమ్మల పెళ్ళ అయ్యింది?
నువ్వు ఊరుకో అండాడు. ఇదిగో తంబి, నీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టుకు పెండ్లి చేయి. దుడ్డు సంగతి నాకు వదిలే, కోట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా.
ఈ ప్రపంచంలో ప్రేమను కొనటానికి ఇంకా కరెన్సీ పుట్టలేదు. ప్రేమను పంచుకొని నిజాయితీగా బతకటానికి కోట్లు అక్కర్లేదు.
ఇదబారు తంబి,
నువ్వు ఉండు బాలా, బిడ్డ నిప్పులాంటోడని తెలుస్తా ఉండదు కదా. ఎక్కడో తెలుగుదేశం నుండి వచ్చి ఈ తమిళనాడులో ఎందుకయ్యా సంబంధం? మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉండును కదా.
మాటలతో విందురా ఏంటి வந்துட்டேன், ఏదో ఉకార సొల్లు, ఏదో வந்துட்டேன்.
ஐயா, எம்எல்ஏ சார் வந்திருக்காங்க.
ఇదిగో తంబి, నల్ల కేళు, నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు. నచ్చా ఉంటే కాళ్ళు పట్టుకుంటాను, లేకపోతే కాళ్ళు విరగొట్టిస్తాను.
మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతుందని ఒకే ఒక కారణం లేకపోతే మక్కిలు ఎరగదేటాలు నాకు కొత్త ఏం కాదు. ఉదయ్, ప్రేమించేస్తేనే సరికాదు, పెద్దలు నొప్పించే ధైర్యం ఉండాలి. పిరికి వాడితో జీవితం పంచుకోవటం మాకే కాదు, తనకి ఇష్టం లేదు. ఎప్పుడో తెల్లవారితేనేగా పెళ్ళి. ఈలోగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మా అమ్మాయిని కూడా చూపించకుండా మిమ్మల్ని నిర్ణయం తీసుకోమంటాం కరెక్ట్ కాదు. అదిగో ఆ మెట్లు దిగుతూ వస్తుందే ఆ అమ్మాయి మా సిస్టర్. నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారమే తను. అమ్మవారి పేరే మీనాక్షి.
ఆ పిల్లకి మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కార్డిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట. అంతదా ఆ కవలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా పరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు.
నాన్న, చిన్నప్పటి నుంచి నేనేది అడిగితే అది ఇచ్చా. జీవితంలో చివరి కోరిక అడుగుతున్నాను, నాకు ఉదయ్ కావాలి. నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్న. ఎన్ని కోట్ల ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న. I still love him, I need him. Uday లేకపోతే నేను చచ్చిపోతాను నాన్న.
అయ్యో ఐశ్వర్య,
కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండారు. ఇదేమో పెళ్ళైపోయినా మీవాడే కావాలంటాంది.
బావగారు, బావగారు, ఇది నా అదృష్టం కాదు కాదు, మావాడి అదృష్టం. ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి. ఏమే ఇవరగా వేరే వళి ఇల్ల. ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం. ఆ మాయలాడి వల్లోంచి మేం తప్పిస్తాం. మనంతా నమ్మండి.
అవునవును, అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా.
ఏం మామూలు బావగారు, మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే. కట్టే కొట్టే తెచ్చే లెక్కన వచ్చాడు, నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు, కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీశాడు.
అందుకే చెప్తున్నా, ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఐశ్వర్యం మీ ఇంటికి తీసుకుపోతే అంత మంచిది. మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే 1001 కోటయింది. అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను. ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టి చూడలేదు.
బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి. మీరు నిశ్చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి. వెళ్లేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్ లో మాకు ఇస్తానన్న వాటా
ఇస్తాను. ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి. ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగచ్చు. అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు. మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు. అసలు నాకే చిరాకు రావచ్చు.
కాళ్ళు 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 పట్టుకో, కాళ్ళు పట్టుకో. నడువులు ఇవేదకు రాసత్తి, ఈడే మొదటడ్డు. ఆస్తంతా అమ్మాయి పేరుని రాసేశాక ఇది ఇంకా అవసరమా? రేపైనా మనకు అంతే కదా.
ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాన్న హార్ట్ అటాక్ వచ్చినది. ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాన్నగారు హార్ట్ అటాక్ వచ్చి పడిపోయినాడమ్మా. అయ్యో, ఎట్టాగైనా నా కూతురు మీ కోడలు చేసుకోండి పడిపోయినాడమ్మా.
యారగా சீக்கிரம் வாங்கயா, வாங்க வாங்க, రండి రండి, వండి వండి
నువ్వు వెళ్ళు ఫోన్ చేయమ్మా, హాస్పిటల్ ఫోన్ చేయమ్మా. అయ్యో అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
ఏమవుతుంది? ఏం కాదు, ఏం కాదు.
అన్నయ్య, అన్నయ్య, అయ్యో
ఉండలే
అయ్యా ఎన్నాచయ్యా ఎన్నాచి?
అన్నయ్య, ఏం లేదు, ఏం లేదు, సుమా మైకు వచ్చి పడిపోయినాడు అంతే.
అయ్యాவுకే நெஞ்சு வலி, ஒண்ணு கவலைப்படாதீங்க. ஐஸ்வர்யாவை பாத்துக்கங்க. நான் ஹாஸ்பிட்டல் போய் கூட்டு வந்துடுறேன் ஐயாவை.
నెమ్మది అన్నయ్య, అన్నయ్య నెమ్మది, స్టెప్ స్టెప్పు
ఎడియా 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 వండి ఎడియా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, పాத்து పాத்து పాத்து.
ఎత్తుగా ఎత్తుగా, సీக்கிரம் సీக்கிரம்.
నాగ పో నాగ,
ఆమా చిదంబరం అంకుల్,
త్వరగా రా అన్నాడు.
నువ్వు చెప్పమ్మా, నేను తోలుకొస్తున్నా పని.
నాగ పోయి ఫోన్ పண்ற. நீங்க ఐశ్వర్య பாத்துக்கோங்க என்ன?
సరియా.
నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
எங்க மாமனார்
పోలమ్మా, నువ్వు కూడా తొందరగా రామ్మా.
త్వరగా త్వరగా.
మీరు వెళ్తుంటే నేను వచ్చేస్తాను. సరే సరే.
నాకన్నే ఏం చెల్లం, నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగుడైనా జగదేక వీరుడు.
ఒకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు. అందులో మనందా ఫస్ట్.
ఆమా కన్నే, ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసుంటే రావణాసురుడు నంబర్ 1 కదా. అంతెందుకు, నీలావతి నీలా కోఆపరేట్ చేసుంటే హిరణ్యకశిపుకి తిరిగలేదు.
పో బాలా.
నువ్వుదా కరెక్ట్ చెల్లం, నువ్వు నిజమైన పతివ్రతవి, సతీ ఆండాಳುవి.
ఏంది బాలా, ఏంది? చచ్చినోడు ఏం చేస్తాను అట్ట అరిచినావు?
అలా కాదు, నా మీద ఈడు చేయి పడితే ఈడు బతికే ఉన్నాడేమో, నాకు భయం వేసింది.
మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు.
అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం?
తొందర పడకూడదు. మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ 3 రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలోదా దాన్ని చంపాలా.
ఓహో,
వాడికి సందేహం రాకూడదు.
మనవాడికన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు. వాడిని ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు. <laughs> 1000 కోట్లు మనమే.
1000 కాదు బాలా, 1000 కోటి. సరే, నమ్మ డాక్టర్ కిட்ட సొల్లి அவன் గుండు పోటుదా చచ్చాడని చెప్పి రాయించు.